భూసార పరీక్ష యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే నేలలో సహజంగా ఉన్న పోషకాల స్థాయిని తెలుసుకుని మనం వేయబోయే పంటలకు ఎరువుల మోతాదును నిర్ణయించేందుకు అండ్ చౌడు ఆమ్ల గుణాల స్థాయిని తెలుసుకుని సరిచేయడానికి, తద్వారా అధిక దిగుబడులు సాధించడానికి.
గంగమ్మ అలల మీద గవ్వలు తేలినట్టు, వంగిన పైరు మీద గువ్వలాలినట్టు, నా తల్లి తెలంగాణ మురిసిపోతుందమ్మో.
హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Telugu agri vlogs YouTube channel. ఈరోజు మన ఈ వీడియోలో భూసార పరీక్ష యొక్క ఉపయోగాలు ఏంటి, ఈ భూసార పరీక్ష ఎలా చేయాలి అనే విషయాలను తెలుసుకుందాం. మనం పండించే పంటల నుంచి మంచి దిగుబడులు సాధించడానికి కీలకమైన వనరు అనుకూలమైన భూమి. మన పంటకు కావాల్సిన పోషకాలు అనేవి కొద్దిపాటి పరిమాణంలో భూమిలో అందుబాటులో ఉంటాయి. సో అవి నేలలో ఎంతవరకు లభ్యం అవుతున్నాయి, మనం వేసే పైర్లకు ఎంత అవసరం అవుతుంది అనే విషయాలను తెలుసుకుని అందుకు తగ్గట్లుగా ఎరువులు వేయాలంటే భూసార పరీక్ష అనేది తప్పనిసరి. మనం ఈ నేల యొక్క పోషక సామర్థ్యాన్ని తెలుసుకోవడం వలన ఏ నేలలో ఏ పంట వేస్తే బాగా పెరిగి మంచి దిగుబడులు వస్తాయో తెలుసుకుని మంచి దిగుబడులు ఇచ్చే పంటలను పండించడానికి అవకాశం ఉంటుంది. ఈ భూసార పరీక్ష ద్వారా నేలలో ఏ పోషకాలు తగ్గినాయో తెలుసుకుని ఆ పోషకాలను మాత్రమే నేలకు అందించడం వలన పంట మంచి దిగుబడిని అందించడమే కాక మనం నేలకు అందించే పోషకాల ఖర్చును కూడా తగ్గించుకోవచ్చు. దీని ద్వారా పంటపై పెట్టే పెట్టుబడి తగ్గటమే కాక మంచి దిగుబడుల వలన మంచి ఆదాయం పొందవచ్చు. ఈ భూసార పరీక్ష చేయడం వలన భాస్వరం, పొటాషియం, కర్బనం ఏ నిష్పత్తిలో ఉన్నాయో తెలుసుకుని నాటిన పైరుకు వయసును బట్టి మరియు కాలాన్ని బట్టి అవసరమైన నిష్పత్తిలో అందించవచ్చు. అంతేకాకుండా ఆమ్ల, క్షార లవణాల స్థాయిని తెలుసుకుని ఆమ్ల గుణం ఉన్న నేలల్లో సున్నంతోనూ, క్షార గుణం ఉన్న నేలలను జిప్సంతోనూ బాగు చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన తెలుగు అగ్రి వ్లాగ్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.